హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్, మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం. అలాగే నేమ్స్ కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. మనము మొబైల్ నెంబర్ల కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే నేమ్స్ కోసం కూడా చాలా వీడియోస్ గట్రా చెప్పడం గట్రా జరిగింది. ప్రతి ఒక్కరూ ఇవి ఫాలో చేయండి. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనము ఈరోజు తెలుసుకోబోతున్న పేర్లు ఏంటి, నేమ్స్ కోసం తెలుసుకుంటున్నాం. అయితే ఇప్పుడు మనము తెలుసుకోబోయే పేరు ఏంటంటే మోమిత. మోమిత మనకి ఇప్పుడు కలకత్తాలో చాలా దారుణంగా హత్యకి గురి అయిన అమ్మాయి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంటే ఇంత దారుణంగా హత్య అవడానికి గల కారణాలు, పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే డేట్ ఆఫ్ బర్త్ మనకి కరెక్ట్గా తెలీదు కాబట్టి ఏంటంటే మనం పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి, ఎందుకు ఎంత దారుణంగా హత్య అవడం, హత్యకి గురి అవడం గట్రా ఇటువంటివి జరిగాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి రాంగ్ నెంబర్స్ ఉండేటప్పుడు, అంటే రాంగ్ నెంబర్స్ పేరులో ఉండేటప్పుడు ఎటువంటి హత్యలు, ఎటువంటి దారుణము, ఎటువంటి ఇవి జరుగుతుంటాయి ఏంటి అనేది మనము ఇది ఉదాహరణగా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ పేరు ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం అనమాట వీడియోలో. మోమిత అయితే మనకి చివరిలో కానీ లాస్ట్లో కానీ స్టార్టింగ్లో కానీ ఏది ఎక్స్ట్రా పేరు ఒకలా అంటే అటు సైడ్ వాళ్ళు కాబట్టి మోమితాకి ఎక్స్ట్రా చివరిలో పేరు ఉండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ చాలా వరకు పిలిచేది ఏంటంటే ఓన్లీ మోమిత అనే పిలవడం అనేది జరుగుతుంది. కాబట్టి అయితే ఈ మోమిత అనే పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటనేది చూద్దాం అనమాట. అయితే ఈ మోమిత అనే పేరులో ఏంటంటే ఒక సిస్టంలో మనకి 34 నెంబర్ అనేది రావడం జరిగింది. ఒక సిస్టంలో ఏంటంటే 26 నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ అమ్మాయి ఎంతో పేద కుటుంబంలో పుట్టి ఎంతో కష్టపడి ఎంబీబీఎస్ చదివి ఈ స్థాయికి రావడము అనేది చాలా గ్రేటు, చెప్పుకోవలసిన విషయము. అయితే ఇంత దీనికి రావడానికి గల కారణాలు ఏంటంటే ఈ పేర్లో ఉండే నెంబర్లు అనేది డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీగా మ్యాచ్ అయ్యి ఉండి ఉంటాయి. కాబట్టి ఈ స్థాయికి రావడము గట్రా అనేది జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. మనకి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా సరే చాలా వరకు డేట్ ఆఫ్ బర్త్కి ఈ పేరులో ఉన్న నెంబర్లు అనేది మ్యాచ్ అయ్యాయని మనం చెప్పుకోవచ్చు, చాలా చాలా రకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే పేదరికంలో పుట్టి కూడా ఎంబీబీఎస్ స్థాయికి రావడానికి కారణం ఏమిటి అంటే పేర్లు డేట్ ఆఫ్ బర్త్కి పేర్లు మ్యాచ్ అయినప్పుడే అంత స్థాయికి వెళ్ళడము గట్రా ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ అమ్మాయిది కూడా డేట్ ఆఫ్ బర్త్కి పేరు అనేది మ్యాచ్ అయ్యి ఉండి రెండు సిస్టమ్స్లో వచ్చే నెంబర్ కూడా మ్యాచ్ అయ్యి ఉండి ఉండొచ్చు. అయితే ఇంత స్థాయికి ఇంత బాగా చదివి ఈ స్థాయికి వెళ్ళి కూడా ఇంత దారుణంగా హత్య అవ్వడానికి గల కారణం ఏంటి అనేది అంటే మనకి కాంబినేషన్ కూడా చూసుకోవాలి. అయితే మనకి కాంబినేషన్లో ఏంటంటే 16 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది, అలాగే 18 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది అనమాట. ఈ మౌమిత అనే పేరులో మనకి కాంబినేషన్ అంటే టోటల్ నెంబర్స్ మంచి మంచి నెంబర్స్ అయినప్పటికీ డేట్ ఆఫ్ బర్త్కు మ్యాచ్ అయినప్పటికీ కూడా మనకి కాంబినేషన్లో ఏంటంటే ఒకటి 16 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది, ఒకటి 18 నెంబర్ అనేది రావడం జరిగింది. మనము పేరులో ఇటువంటి నెంబర్స్ చాలా పేర్లు గురించి చెప్పడం అనేది జరిగింది. ఈ 16 నెంబరు ఒకటి, 18 నెంబర్ ఒకటి, అలాగే ఇంకా చాలా నెంబర్స్ ఉన్నాయి. ఇటువంటి నెంబర్స్ కాంబినేషన్లో కూడా రాకూడదు, అలాగే టోటల్ నెంబర్స్లో కూడా రాకూడదు. ఇటువంటి వచ్చేటప్పుడు ఏంటంటే ఎవరికైనా సరే చాలా ప్రాబ్లమ్స్ రావడం గట్రా జరుగుతుంటాయని మనం చాలా వీడియోస్లో చెప్పడం గట్రా జరిగాయి. అయితే మనకి ఈ మౌమిత అనే పేరులో ఏంటంటే కాంబినేషన్లో 16 నెంబర్ అనేది ఒకటి వచ్చింది, 18 నెంబర్ అనేది ఒకటి వచ్చింది. ఇటువంటి నెంబర్స్ రావడం అనేది ఎవరికి కూడా అంత మంచిది కాదు. నేను చాలా వీడియోలో చెప్పడం జరుగుతుంది. చిన్నపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడే మంచి నెంబర్స్ వచ్చేలా చూసుకొని కాంబినేషన్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని పెట్టుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాగా అంటే ఈఎంఐ అనే కాదు, చాలామందికి కూడా ఇలాంటివి చాలా దారుణంగా ఇలా జరగడం గట్రా ఇటువంటివి జరుగుతున్నాయి. మనకి విజయవాడలో ప్రత్యూష హీరోయిన్ అలాగే ఇలాగే ఇంత దారుణంగా హత్యకి గురవడం గట్రా ఇటువంటివి జరిగాయి. ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రత్యూష అనే పేరులో కూడా రాంగ్ నెంబర్ అనేది ఉన్నది, మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాము. అలాగే సీరియల్లో యాక్ట్ చేసిన ఒక ప్రత్యూష కూడా దారుణంగా హత్య అవ్వడం ఇటువంటివి కూడా జరిగాయి. అయితే ఈ మనకి మౌమిత అనే పేర్లో కూడా ఇటువంటివి 16 నెంబర్ ఒకటి వచ్చింది, 18 నెంబర్ ఒకటి వచ్చింది. ఇటువంటి నెంబర్స్ అనేది రావడం అనేది ఎవరికి కూడా అంత మంచిది కాదు. అలాగే ఈ మోమిత అనే పేరులో ఇటువంటి నెంబర్స్ రావడం అనేది జరిగింది. అయితే ఇటువంటి నెంబర్స్ అనేది లేకుండా చూసుకొని పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు మంచి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు పెట్టి రాంగ్ నెంబర్స్ లేకుండా చూసుకోవడము ఇటువంటివి చాలా వరకు మంచిది. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అంటే ఏదో పేరు మంచి పేరు కదా అని, అంటే బాగుంది పిలుచుకోవడానికి బాగుంది అనేసి ఏదో మంచి పేరు పెట్టడము ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ ఏంటంటే అందులో ఉండే నెంబర్స్ ప్రభావము ఆ వ్యక్తుల మీద తర్వాత ఎప్పటికైనా సరే చూపించడము గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అయితే ఇది 18 నెంబరు మనకి మంచిది కాదు, అది విడాకుల సంఖ్య అని చెప్పడం జరుగుతుంది. అలాగే 16వ నెంబర్ ఇది బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. ఇటువంటివి చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము, ఎప్పటికైనా సరే ప్రాబ్లమ్స్ రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అంటే మనం చదువుకునే టైంలో బాగుంది అనేసి మనం పట్టించుకోకపోయినా అది తర్వాత అయినా సరే దాని ఎఫెక్ట్ అనేది చూపించడం కంపల్సరీగా జరుగుతుంది. కాబట్టి అందు గురించి ఈ వీడియో, ఈ మోమిత అనే వీడియో గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి అంటే పేర్లు పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు తీసుకుని పేర్లు పెడతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.